నమస్తే, నేను Sriram Nidigonda, Telangana journalist association state president. మిత్రులారా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు BRS MLC Kalvakuntla కవిత గారి గురించి తీన్మార్ మల్లన్న ఎలియాస్ చింతపండు నవీన్ అదేవిధంగా ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. ఈయన నోటుకొచ్చినట్టు మాట్లాడడం అనేది మొత్తం తెలంగాణ సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమ సమయంలో జాగృతి అనే ఆర్గనైజేషన్ పెట్టి, తెలంగాణ జాగృతి అని పెట్టేసి తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి పోరాటం చేసిన నాయకురాలు కల్వకుంట్ల కవిత గారు. తెలంగాణ కోసం ఆర్నిశలు కృషి చేసినటువంటి కవిత గారి గురించి తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ పేరు కూడా వాడని ఈ చింతపండు నవీన్ అనేటోడు మహిళలను ఆ పదజాలంతో ఎవరు మాట్లాడని విధంగా మాట్లాడి ఇన్సల్ట్ చేయడం అనేది మొత్తం తెలంగాణ మహిళా సమాజాన్ని అగౌరవపరిచినట్టే. అందుకే తెలంగాణ మొత్తం మహిళా సమాజానికి, మహిళలకు కల్వకుంట్ల కవిత గారికి బేషరతుగా కాళ్ళు పట్టుకొని కవితను MLC శాసన మండలిలో కాళ్ళు పట్టుకొని, అందరి ముందర కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. లేకుంటే మొత్తం తెలంగాణ మహిళలు నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ తరిమి తరిమి కొడతారు. ఎందుకు చెప్తున్నా అంటే, శాంతియుతంగా నీ ఆఫీస్ దగ్గర నిరసన తెలపడానికి వచ్చిన జాగృతి కార్యకర్తల మీద నువ్వు తుపాకులతో కాల్పించినావు. నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతావు. నీకు నోరుదుల కండ కావరం, మహిళలను గౌరవించే పద్ధతి కూడా తెలియదా నీకు? ఒక MLC అయి ఉండి నీవు మాట్లాడే విధానమే అట్లా ఉంటుంది. రెండో విషయం, వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేయించాలి. షోకాజ్ నోటీసులు ఇచ్చి తీన్మార్ మల్లన్నతోటి MLC పదవికి రాజీనామా చేయించాలని చెప్పి బేషరతుగా ఏమాత్రం సిగ్గు శరమున్న తీన్మార్ మల్లన్న అంటోడు MLC పదవికి రాజీనామా చేయాలి. ఎందుకంటే నీలాంటోడు చట్టసభల్లో ఉండడానికి వీల్లేదు. అందుకే తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున మేము ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోసారి మహిళలను